నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక విషయంలోకి వస్తే, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ gavai గారి మీద జరిగిన దాడిని ఖండిస్తూ MRPS అధినేత మందకృష్ణ మాదిగ ఇచ్చిన పిలుపు మేరకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్ని మండల కేంద్రాల్లో నిరసన ప్రదర్శనలు చేశారు. అనంతరం ఎంఆర్ఓ ఎంఆర్ఓలకు వినతి పత్రాలు అందించారు. సాక్షాత్తు CJI గారి మీద దాడి గర్హనీయమని, దాడి చేసిన వారిని వెంటనే అరెస్టు చేసి శిక్షించాలని డిమాండ్ చేశారు. అన్ని మండల కేంద్రాల్లో MRPS, MSP అనుబంధ సంఘాల నేతృత్వంలో భారీగా నిరసన ర్యాలీని కూడా చేపట్టారు. ప్రధాన నాయకులు ఆయా ప్రధాన పట్టణాల్లో ఉండి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడంలో కీలక పాత్ర పోషించారు.
చర్యలు వెంటనే. సీజే గారిపై దాడి చేసిన వ్యక్తిని, సీజే గారిపై దాడి చేసిన వ్యక్తిని, సీజే గారిపై దాడి చేసిన వ్యక్తిని. We want justice. We want justice. We want justice. We want justice. C J గారిపై దాడి చేసిన వ్యక్తిని, సీజే గారిపై దాడి చేసిన వ్యక్తిని, సీజే గారిపై దాడి చేసిన వ్యక్తిని. జిందాబాద్, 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 జిందాబాద్. వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.